విశాఖ ఉక్కుతోనే మనుగడ. విశాఖ ఉక్కు గురించి ఒకసారి చూద్దాం. ప్రభుత్వ యాజమాన్యంలో పరిశ్రమలు ఒక ప్రాంతం అభివృద్ధితో పాటు భవిష్యత్తులో దేశ స్వయం సమృద్ధికి దోహదం చేస్తాయి. ఈ ప్రభుత్వ యాజమాన్యంలో పరిశ్రమలు ఆ ప్రాంత అభివృద్ధితో పాటు దేశానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. మౌలిక సదుపాయాలను నిర్మించడానికి ఉక్కు అవసరం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆధునిక పారిశ్రామిక రంగాల్లో ఉపాధికి మార్గం చూపిస్తుంది. ఆధునిక భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో ఉన్న Vizag steel plant, Visakha steel plant ఆధునిక పారిశ్రామిక రంగాల ఉపాధికి మార్గంగా ఉందన్నమాట. విశాఖపట్నం ముఖ్యమైన ఓడరేవు అయినప్పటికీ దాని చుట్టుపక్కల ప్రాంతాలు ఇంకా వెనకబడే ఉన్నాయి. ప్రజలు అత్యంత పేదరికాన్ని తగ్గించడానికి ఉద్యోగాలు కల్పించడంలో ఆ ప్రాంతంలోని ప్రైవేట్ సంస్థలు సరిపోయినని లేవు. అందువల్ల ఆంధ్ర హక్కుగా భావి సాధించుకున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఇప్పుడున్న స్థితి కొనసాగించడంతో పాటు మరింత విస్తరించాలి. అయితే ఇందుకు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ ప్రక్రియను ముమ్మరం చేసింది. దాంతో ఉత్తరాంధ్ర ప్రజలు, శ్రామిక వర్గాల ఆందోళన మొదలైందనమాట. గతంలో జరిగిన ఆందోళన గురించి మొత్తం హిస్టరీ ఒకసారి చూద్దాం. సోవియట్ యూనియన్, జర్మనీ సహకారంతో నిర్మించిన వైజాగ్ స్టీల్ ప్లాంటు అత్యంత అధునాతనమైనది. స్టీల్ ఉత్పత్తుల స్వయం సమృద్ధి సాధించే దిశగా పంతొమ్మిది వందల డెబ్బైలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ స్థాపించాలని పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది. అయితే దీనికి ముందు పంతొమ్మిది వందల అరవై ఐదులో వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు నిధులు లేవని అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తిరస్కరించారు. ఫలితంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటే ఉద్యమము పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదలైందనమాట. షరతులతో సమస్యలు ప్రజా ఉద్యమానికి తలవంచి నట్ నట్టి వంచి ఇరికించింది అనమాట. పార్లమెంట్ ఆమోదం తెలిపినప్పటికీ వెంటనే స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయకుండా కాలయాపన చేశారు. అంటే పార్లమెంట్ ఆమోదం తెలిపినప్పటికీ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయకుండా కాలయాపన చేశారనమాట. చివరకు ప్రజల ఆగ్రహాన్ని ఎదుర్కోలేక ప్రభుత్వం కొంత కొన్ని నిబంధనలు పెట్టి ఆందోళనకారులతో రాజీ ఒప్పందం కుదుర్చుకుంది. ప్లాంట్ ప్రారంభిస్తాం కానీ పరిణామం తగ్గిస్తామని, అంటే పరిమాణం తగ్గిస్తామని, ప్లాంట్ ప్లాంట్ ప్రారంభిస్తాం కానీ పరిమాణం తగ్గిస్తామని ప్రత్యేకంగా కాఫ్టింగ్ గని లేదా వాగ్దానం చేసిన ఆర్డర్ కూడా మంజూరు చేయబడలే చేయబడవందని ఆ రాజీ ప్రతిపాదన ఉంది. ఈ విధంగా మెట్టు దిగినది మే ఆ విధంగా మెట్టు దిగినట్టు దిగి అలాంటి షరతులు పెట్టింది. ఆ తర్వాత కొన్నేళ్ళు ప్రభుత్వం కాలయాపన చేసింది. తాత్సారం చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కేంద్రం అడిగింది. ప్లాంట్ స్థాపన ప్రారంభం నాటి నుంచి అనేక భారీష్టాలు దాటి ఇటీవల లాభాల బాట పడుతున్న సమయంలో ప్రైవేటీకరణ మళ్ళీ తెరపైకి వచ్చింది. ఆర్ఐఎస్ఎల్గా మార్ మార్పుకు ఎట్టకేలకు పంతొమ్మిది వందల ఎనభైలో రాష్ట్రీయ ఇస్పాత్ లిమిటెడ్ నిగం పేరుతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థగా ఏర్పడింది. రాష్ట్రీయ ఇస్పాత్ లిమిటెడ్ నిగం పేరుతో ఆర్ఐసిఎల్ ఎస్ఎల్.
అదే అంటే ఆ స్థాయిలో రావడానికి ఇరవై రెండు సంవత్సరాలు పట్టింది. ఇది అత్యాధునిక సాంకేతికతతో నిర్మించిన భారతదేశ మొట్టమొదటి తీర ప్రాంత ఆధునిక integrated steel plant. Visakhapatnam steel plant వార్షిక ఉత్పత్తి సామర్థ్యం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించింది. పూర్తి స్థాయిలో ప్లాంట్ ఆపరేషన్స్ ఆలస్యం కావడంతో ప్రాజెక్టు ఖర్చు పెరిగి రెండు వేల ముప్పై మూడు కోట్లకు చేరిందనమాట. ప్రాజెక్ట్ ప్రారంభానికి ముందే వడ్డీలు, తరుగుదల చెల్లింపు వల్ల నష్టం వాటిల్లింది. వాస్తవానికి ప్రభుత్వ యాజమాన్యంలో Steel Authority of India Limited Vizag steel plant విలీనం చేయాలనేది ప్రణాళిక. అయితే ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశాఖపట్నం స్టీల్ ప్లాంటు సెయిల్ నుండి వేరు చేసి ఆర్ఐఎస్ఎల్ కార్పొరేషన్ సంస్థకు మార్చి రెండు వేల పదిలో నవరత్న హోదా ఇచ్చారు. ప్రైవేటీకరణ దిశగా అడుగులు. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఆర్ఐఎస్ఎల్ పది శాతం వాటాను ఉపసంహరించుకునే ప్రణాళికను అనుగుణంగా భారత ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా తొలి అడుగు వేసిందని చెప్పాలి. నవంబర్ రెండు వేల పదిలో కంపెనీ భారత ప్రభుత్వం నవరత్న హోదాను పరిశీలి మంజూరు చేసింది. సెప్టెంబరు రెండు వేల పదకొండులో ప్రభుత్వం ప్రారంభించి పబ్లిక్ ఆఫర్ ద్వారా ఆర్ఐఎస్ఎల్ పది శాతం వాటాను ఉపసంహరించుకునే ప్రణాళికను కూడా ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఒకటిలో ఆర్ఐఎస్ఎల్ ప్రైవేటీకరణకు కేంద్ర కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం నిరసనలకు దారి తీసింది కూడా. తెలంగాణ జోక్యం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి ఏవైనా ప్రైవేట్ సంస్థలు కొనుగోలు చేయడానికి ఆసక్తి ఉంటే ప్రస్తుతం సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై గదిలోపు ముందుకు రావచ్చని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిందన్నమాట. గడువు ముగిసిన సమయానికి ఇరవై తొమ్మిది సంస్థలు పాల్గొనగా ఇందులో తెలంగాణ ప్రభుత్వం కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కానీ పాల్గొనలేదు. ఇటీవల కేంద్ర ప్రభుత్వ ఉక్కు శాఖ మంత్రి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రక్రియను విరమిస్తున్నారని చెప్పినప్పుడు ఇదంతా తన గొప్పదని బిఏ బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. ఇప్పటికే తమతో రాజకీయంగా ఘర్షణ దిగుతున్న తెలంగాణ ప్రభుత్వానికి ఆ ఘనత దక్కకూడదనే విషయంగా నలభై ఎనిమిది గంటల జరగకముందే స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ సంస్థగా కొనసాగించే ఉద్దేశం లేదని కేంద్రం ప్రకటించింది. అక్కడితో ఆగిపోకుండా ప్రైవేటీకరణ దిశగా exchange expression of interesting notification కూడా ప్రక్రియ వేగంగా వేగవంతం చేసింది. ఫలితం విశాఖ స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారం లభించిందని చిగురించిన ఆశపై నీళ్లు చల్లుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వ సింగరేణి సంస్థలో యాభై ఏడు శాతం, కేంద్ర ప్రభుత్వానికి నలభై శాతం వాటా ఉండగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జాతీయం చేసిన నియమాల ప్రకారం యాభై ఒకటి శాతం అవక అంతకన్నా ఎక్కువ వాటా కలిగి ఉన్నాయని సంయుక్త భాగ యుక్త భాగస్వామ్య రక్షణ దళాలు పేర్కొంటున్నారు.
యాభై ఏడు శాతం సంయుక్త భాగస్వామ్య కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరే ఇతర పీయూసీ ప్రైవేట్ కంపెనీలు పాల్గొనని అన్నారు. ఈ విషయం తెలియకుండా తెలంగాణ ప్రభుత్వం తామే నడిపి వేస్తామని అంటూ ప్రకటించింది. అది పరిష్కారం ఇలాగా ఉంటే విశాఖపట్నంలోని కావేరీ పేరుతో ఉన్న బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ ఏడాదిన్నర కాలంగా మూతపడింది. ముడి పదార్థాలు సరిపోయే ఈ పరిస్థితులు సరిపోయే పరిస్థితులు ఉన్నాయన్నమాట. ఈ పరిస్థితులు ఎలా ఉన్న ఆర్థిక మాధ్యమం స్టీల్ ప్లాంట్ లాభాల మీద ప్రభావం కూడా పడింది. స్టీల్ ప్లాంట్ పూర్తి ఉత్పాదన సామర్థ్యం ఏడు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు. ఆర్ఐఎల్ రెండు వేల ఇరవై రెండులో ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు వార్షిక ఉత్పత్తి సామర్థ్యంతో చాలా లాభాల వాటా ప్రయత్నించారు. ఏడు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఆర్ఐఎల్ రెండు వేల ఇరవై మూడులో ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు వార్షిక ఉత్పత్తి లాభాల బాట పడుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో రెండు వేరు వేరు ఫర్నేసులు కావాల్సినంత ముడి సరుకు లభిస్తే త్వరగా ఆర్థికంగా నిలదొక్కుకోవడం జరుగుతుందని చెప్తున్నారు అనమాట. అంటే ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల వార్షిక ఉత్పత్తి సామర్థ్యంతో ప్రస్తుతానికి ఉన్నాయి. అలాంటిది పూర్తి స్థాయి ఇంకో రెండు ఇంకో రెండు గంటలు అనమాట అప్పుడు నిలదొక్కుకోవడం. ఇటీవల కేంద్ర ప్రభుత్వ స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కేంద్ర స్థాయి స్టీల్ కార్పొరేషన్ పెంచుకుంటూ స్టీల్ ప్లాంట్ కోసం లక్ష కోట్లు వెచ్చించి వాటి సామర్థ్యాన్ని పరిశ నిర్ణయించాలని పరిశీలించింది. అది అలాంటప్పుడు ప్రస్తుతం రాష్ట్రీయ ఇస్పాత్ రంగం లిమిటెడ్ నెట్టింగ్కి ఉన్న ఒక ఒకే ఒకే రాష్ట్రీయ ఇస్పాత్ లిమిటెడ్ ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా పంతొమ్మిది వందల యాభై రెండు వరకు సెయిల్ జాబితా సంస్థగానే ఉండేది. కాబట్టి ఒకవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నడుస్తుందని భావిస్తే సెయిల్ ద్వారా దత్తత తీసుకోవచ్చు. రెండు వేల పదిహేను నేషనల్ స్టీల్ పాలసీ ప్రకారం రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి సాధించాలని ధ్యేయంగా ఉందన్నమాట. అంటే ముప్పై కోట్ల టన్నుల స్టీల్ ఉత్పత్తి సాధించాలని రెండు వేలు అనుకుంటున్నారు. మొత్తం ప్ర ప్రస్తుతం దేశంలో మొత్తం స్టీల్ ఉత్పత్తులు నూట నూట ఇరవై రెండు మిలియన్ టన్నులు, అంటే పన్నెండు మిలియన్ టన్నులు ఉందన్నమాట ప్రస్తుతం. అంటే పదమూడు మిలియన్ టన్నులు ఉంది ప్రస్తుతం భారతదేశంలో మొత్తం స్టీల్ ప్లాంట్ ఉంది. దీన్ని మూడు వందల అంటే ముప్పై కోట్ల టన్నులు చేయాలని లక్ష్యంగా పనిచేస్తున్నారు. అయినా నూట డెబ్బై ఎనిమిది అంటే పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నులు ఉత్పత్తి సాధించడాన్ని కేంద్ర ప్రభుత్వం దూసుగా చూస్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నాము ఉత్పత్తులను మిలియన్ టన్నుల నుంచి నూట ముప్పై సాధించి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ సామర్థ్యం పెంచగలం లేదు స్వార్థ కలిసి చేయాలి. ప్రస్తుతం దేశంలో మొత్తం స్టీల్ ఉత్పత్తి నూట ఇరవై మిలియన్ టన్నులు కాగా నూట డెబ్బై ఎనిమిది మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించాలని ప్రస్తుతం దేశంలో స్టీల్ ప్లాంట్ సామర్థ్యం పెంచుకొని ఇదే స్టీల్ ప్లాంట్ స్థాపన చేయాలని చెప్తున్నారు. ఇందుకు విరుద్ధంగా వైజాగ్ ప్లాంట్ను ప్రైవేటీకరణ అప్పమేయాలని నిర్ణయించడం ఎంతవరకు సబబు? గత ప్రభుత్వ దూరదృష్టితో భావించి భావితరాలకు అభివృద్ధి అవసర అవసరాలను కాంక్షించి పరిపాలన సవ్యంగా సాగించేటట్లు చూడాలి. ప్రభుత్వ రంగంలో పెట్టుబడులు పెట్టాయి. అప్పటి పెట్టుబడి పెట్టిన ఆస్తుల విలువ వందలాది రేట్లు పెరిగాయి. విలాసవంతమైన జీవితాలతో అయితే మన బొగ్గు అవసరమే. ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఆస్తులు అమ్ముకుని పరిపాలన సాగిస్తే భవిష్యత్ తరాలకు ఏమీ మిగలదు. ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్ కేంద్ర ప్రభుత్వ ఆస్తి, పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని సంస్థ. ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి భాగస్వామ్యం కానీ యాజమాన్యం కానీ లేదు. రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం తన వంతు ప్రయత్నం జరిపిందని విశాఖ ఉక్కును ప్రైవేటు చేయవద్దని అసెంబ్లీ తీర్మానం చేయడం, అలాగే బాగానే సంభాషణ రాయడం ముఖ్యం అన్నమాట. అధికార ప్రతిపక్ష పూర్తి స్థాయిలో రాజకీయాలకు అతీతంగా గాలం విప్పి పనిచేయాలన్నమాట. విశాఖ ఉక్కుతోనే మనుగడ సాధించిందని గ్రహించాలి. ఈ విధంగా విశాఖ ఉక్కు గురించి మనం ఎంత చెప్పుకున్నా సరే తక్కువ. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ స్టీల్ ప్లాంట్ డెవలప్ అయ్యింది, ఇంకా డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే దానికి ముప్పై వేల ఎకరాల ల్యాండ్ ఉంది. అందుకనే
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.